Hi hello welcome to ma inti ruchulu only vegetarian. రైస్లోకి చపాతీలోకి ఒక మంచి కాంబినేషన్ గ్రేవీ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. గోంగూర అలాగే మష్రూమ్ కర్రీ, ఈ రెండిటి కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. మష్రూమ్స్ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇలా మష్రూమ్ గోంగూర రెండు కూడా కలిపి ఇలా కాంబినేషన్గా కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకు రైస్లోకి అలాగే చపాతీ పుల్కాలోకి కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి ఆ గోంగూర ఆకులను వేసుకోవాలి. గోంగూరని ఇలా ఆకుల్లా ఒలుచుకుని శుభ్రంగా కడిగి అప్పుడు ఇలా గిన్నెలోకి వేసుకోవాలి. నేను ఒక చిన్న కట్టె వరకు గోంగూర కట్టెను తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 200 ml వరకు వాటర్ వేసుకోవాలి. ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకుని స్టవ్ పై పెట్టుకుని గోంగూరని కుక్ చేసుకుందాము. ఈలోపు మష్రూమ్స్ను కూడా మనం ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. పెద్దవైతే కనుక హాఫ్ కట్ చేసుకోవచ్చు, అదే చిన్నవైతే కనుక డైరెక్ట్ వేసేసుకోవచ్చు. ఈ మష్రూమ్స్ని కూడా శుభ్రంగా కడిగి ఇలా మనం తీసుకున్న తర్వాత ఇప్పుడు గోంగూరను కుక్ చేసుకుందాం. చూడండి, గోంగూర చక్కగా ఉడికిపోయింది, వాటర్ కూడా సరిపోయినాయి. ఇప్పుడు ఈ విధంగా గోంగూర ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకుని దీనిని చల్లారబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని స్టవ్ పై మరొక కడాయి పెట్టుకుని ఒక 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మనకు కొద్దిగా ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, తర్వాత 2 రెమ్మల వరకు కరివేపాకు, అలాగే కారానికి తగినట్టుగా ఒక 4 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా చేసుకుని వేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 మీడియం సైజు గల ఉల్లిపాయలను తీసుకుని ఇలా సన్నగా చాప్ చేసుకుని వేసుకోండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మీడియం ఫ్లేమ్లో ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్దను వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా చాప్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. టమాటా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. మరలా గోంగూర అది వేసేసిన తర్వాత ఇది ఇంకా కుక్ అవ్వవు, అందుకని మష్రూమ్ అయినా టమాటా అయినా కూడా ముందుగానే కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకుని మీడియం టు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటా మెత్తగా మగ్గిపోయేంత వరకు మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం గోంగూరలో అది ఎక్కడా వేసుకోలేదు కాబట్టి ఇప్పుడే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత చిటికెడు పసుపు, అలాగే ఒక 2 టీ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. మనం గోంగూరతో చేస్తున్నాం కాబట్టి ఈ రెసిపీ కొద్దిగా ఉప్పు కారం ఎక్కువగానే పడతాయి, చూసుకుని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేయించిన ధనియాలు జీలకర్ర పొడి వేసుకుని అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా వేసేసుకోవాలి.
ఇలా మష్రూమ్స్ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని మష్రూమ్స్ అన్నది సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మష్రూమ్స్ మనకు త్వరగానే కుక్ అయిపోతాయి, సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి. ఈలోపు మనకు ముందుగా ఉడికించుకున్న ఈ గోంగూర మిశ్రమం కూడా చల్లారి ఉంటుంది. ఇప్పుడు దీనిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మీకు ఆకులు ఆకులుగా కావాలి అన్నా డైరెక్ట్ వేసేసుకోవచ్చు, లేదంటే ఇలా మెత్తని ప్యూరీలా చేసుకుని వేసుకున్నా కూడా బాగుంటుంది. చూసారు కదండి, ఎంత మెత్తగా గ్రైండ్ చేసేసుకుని గోంగూర పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనకి మష్రూమ్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోయి ఉంటాయి. చూడండి, ఆయిల్ పైకి తేలుతూ చక్కగా ఉడికిపోయి ఒక మష్రూమ్ని ఇలా మనం బ్రేక్ చేసి చూస్తే తెలుస్తుంది. చూడండి, అంత ఈజీగా మష్రూమ్ బ్రేక్ అయిపోయిందంటే ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న గోంగూర పేస్ట్ని వేసేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ అవి సరిపోయినాయి లేదో ఒకసారి టేస్ట్ చూసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. కారం అయితే బాగానే ఉంది కానీ సాల్ట్ తక్కువగా ఉందని నేను కొంచెం సాల్ట్ని వేసుకున్నాను. ఇప్పుడు మిక్స్ చేసుకుని మరలా మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే gongura mussroom curry ready అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో. ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకు సరిపోతుంది. చల్లారిన తర్వాత ఇంకా కొద్దిగా గట్టిపడుతుంది కాబట్టి మనకి ఇది రైస్, చపాతీ దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ ఈ కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. మష్రూమ్ ఇలా తింటుంటే కనుక పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మరెన్నో మంచి మంచి హెల్తీ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.